Hi guys, welcome to saimedha Koti Hyderabad. It's me Shivaram Chintala. Guys, ఈ వీడియోలో స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్ని యాంప్లిఫైర్గా ఎందుకు ఉపయోగించకూడదు, స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్ని ఉపయోగించవచ్చు కదా, ఎందుకు ఉపయోగించరు అనే టాపిక్ మీద మనం డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. ఓకేనా గైస్? పదండి డైరెక్ట్గా టాపిక్లోకే ఎంటర్ అవుదాం. సూటిగా సుత్తి లేకుండా డైరెక్ట్గా టాపిక్ లోపలికే. ఓకేనా? So guys, JLM basic electronic syllabus కనుక మనం తీసుకున్నట్లయితే మనం ఈ బేసిక్ ఎలక్ట్రానిక్ సబ్జెక్ట్ నుంచి సబ్జెక్ట్ వెయిటేజ్ ఎంత, జేఎల్ఎం ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ వస్తాయి అంటే ప్రీవియస్ పేపర్స్ కనుక చూసినట్లయితే 2018లో 6 మార్క్స్, NPDCL 2018లో 6 మార్క్స్, 2019లో 6 మార్క్స్, 2021లో 7 మార్క్స్, SPDCL 22లో 7 మార్క్స్, SPDCL 23లో 9 మార్క్స్ వచ్చాయి. అంటే మ్యాక్సిమం 9 మార్క్స్ వచ్చాయి, మినిమం 6 మార్క్స్ వచ్చాయి. యావరేజ్ అనుకున్నా సరే 7 మార్క్స్. లేదు వరస్ట్ కేస్ తీసుకోండి, అప్పుడైనా సరే గుర్తుంచుకోండి గైస్, 6 మార్క్స్ ఖచ్చితంగా మీకు బేసిక్ ఎలక్ట్రానిక్స్ సిలబస్ సబ్జెక్ట్ నుంచి మీకు జేఎల్ఎం ఎగ్జామ్లో వస్తాయి, వచ్చి తీరుతాయి, గుర్తుంచుకోండి. ఓకేనా గైస్? ఈ సబ్జెక్టు ఒక జేఎల్ఎం ఎగ్జామ్లో చాలా కీలకం, గుర్తుంచుకోండి. ఎందుకు అంటే మెషిన్స్ అవ్వచ్చు, పవర్ సిస్టమ్స్ అవ్వచ్చు, పవర్ ఎలక్ట్రానిక్స్ అవ్వచ్చు, అన్ని సబ్జెక్టులో కొన్ని సబ్జెక్టులు కొంతమంది చాలా ఇష్టంగా అవి మా ఫేవరెట్ సబ్జెక్ట్స్ అని చదువుతారు. అందరికీ వస్తాయి, నీకు వచ్చే దాంట్లో పెద్ద ఉండదు. కొంతమంది స్టూడెంట్స్, అందరూ నేను చెప్పట్లేదు గాయస్, కొంతమంది స్టూడెంట్స్ కొన్ని సబ్జెక్ట్స్ని ఇష్టంగా తీసుకోరు. అది అవసరం లేదు, అది నాకు సెట్ కాదు అంటారు. అటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు రాయినప్పుడు ఆ క్వశ్చన్స్ నువ్వు రాసావనుకో, ఖచ్చితంగా నువ్వు షార్ట్ లిస్ట్ అవుతావు, ష్యూర్. కాబట్టి నువ్వు విజేతగా మారాలంటే ప్రతి సబ్జెక్ట్ని ఒకటే విధంగా చూడడం అలవాటు చేసుకోవాలి. ఇక్కడ saimedha Koti హైదరాబాద్లో గాయస్ గత ఎన్నో సంవత్సరాలుగా మీరు చూసినట్లయితే ఈ సెట్లో నెంబర్ 1, కమ్యూనికేషన్ కానిస్టేబుల్లో నెంబర్ 1, కమ్యూనికేషన్ కానిస్టేబుల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంకర్ ఎవరు? saimedha Koti Hyderabad స్టూడెంటే. అది సింగరేణి అవ్వచ్చు, కమ్యూనికేషన్ కానిస్టేబుల్ అవ్వచ్చు, సబ్ ఇంజనీర్స్ అవ్వచ్చు, ecet అవ్వచ్చు, జేఎల్ఎం అవ్వచ్చు. అది పరీక్ష ఏదన్నా సరే saimedha Koti Hyderabad నెంబర్ 1, గుర్తుంచుకోండి. దాని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది. JC RUDRAPATI sir vision ఉంటుంది, shashikanth valmiki sir డైరెక్షన్ ఉంటుంది. ఇలా ఎంతోమంది కష్టపడితేనే ఇంత హార్డ్ రిజల్ట్స్ వచ్చాయి, గుర్తుంచుకోండి. ఓకేనా? సో నేను మీకు చెప్పేది ఏంటంటే ప్రతి సబ్జెక్ట్ని ఒకే విధంగా చూడండి. ప్రతి మార్క్, ఒక్క మార్క్ కూడా ఇంపార్టెంటే, ఒక్క మార్కు కూడా వదలకూడదు, అంతే.
సరేనా గైస్? సో ఇది మనం subject weightage basic electronics JLM exam విషయానికి వస్తే గైస్, ఇక్కడ మనం చూసినట్లయితే జేఎల్ఎం బేసిక్ ఎలక్ట్రానిక్స్ సిలబస్లో ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ ఉంటాయి. అక్కడ డయోడ్స్, ట్రాన్సిస్టర్స్, ఎఫ్ఈటీస్, మాస్ఫెట్స్ చదవాలి. యూనిట్ 1 చాలా ఇంపార్టెంట్, టైం పడుతుంది, అయినా సరే మీరు టైం తీసుకొని ఆ యూనిట్స్లో ఉన్న టాపిక్స్ అన్నీ చదవండి. తద్వారా రెక్టిఫైర్స్ ఈజీ అవుతుంది, యాంప్లిఫైర్స్ ఈజీ అవుతుంది, ఆసిలేటర్స్ ఈజీ అవుతుంది. ఎందుకంటే యాంప్లిఫైర్స్ ఆసిలేటర్స్లో ఏముంటాయి? ట్రాన్సిస్టర్సే ఉంటాయి. మరి ట్రాన్సిస్టర్స్ మీకు బాగా అర్థమైనప్పుడు యాంప్లిఫైర్స్, ఆసిలేటర్స్ ఈజీగా అర్థమవుతాయి కదా. అలానే యూనిట్ 1లో డయోడ్స్ ఉన్నాయి. డయోడ్స్ మీకు బాగా అర్థమయ్యే డయోడ్ ఫార్వర్డ్ బయాస్లో ఎలా ఉంటుంది, రివర్స్ బయాస్లో ఎలా పనిచేస్తుందో నీకు నీట్గా క్లియర్గా తెలిస్తే then guys అంతకంటే ఇంకేముంది, రెక్టిఫైర్స్ ఈజీగా అర్థమవుతుంది. రెక్టిఫైర్స్ మీద ఒక వీడియో చేయడం జరిగింది, 11 పాయింట్స్ ఉన్నాయి. ఆ వీడియో మీకు ఖచ్చితంగా ఒక మార్క్ని అయితే ఇవ్వడం జరుగుతుంది, నిస్సందేహంగా, నో డౌట్ దాంట్లో, గుర్తుంచుకోండి. సో గైస్ దాని తర్వాత రెక్టిఫైర్స్లో ఫిల్టర్స్ కూడా చదవండి, జీనా డయోడ్, వోల్టేజ్ రెగ్యులేటర్ కూడా చదవండి. దాంతోపాటుగా amplifiers, common emitter, common base, common collector amplifiers చదవండి. పవర్ యాంప్లిఫైర్స్ చదవండి, ఎందుకంటే పవర్ యాంప్లిఫైర్స్ మీద కూడా క్వశ్చన్స్ రావచ్చు. జేఎల్ఎం అంటే పవర్తోనే కదా మీరు ఫైటింగ్ చేసేది, కాబట్టి పవర్ యాంప్లిఫైర్ చదవకపోతే ఎలా? పవర్ యాంప్లిఫైర్స్ కూడా చదవాలి, గుర్తుంచుకోండి. ఫీడ్బ్యాక్ యాంప్లిఫైర్స్, ఆసిలేటర్స్, రెండు ఆసిలేటర్స్లో చదవండి. రుణాత్మక ఫీడ్బ్యాక్ సర్క్యూట్స్ ఏంటి, ధనాత్మక ఫీడ్బ్యాక్ సర్క్యూట్స్ ఏంటి, బార్కన్సన్ క్రైటీరియా అంటే ఏంటి, RC phase shift oscillator, Wien bridge oscillator, Hartley oscillator, Colpitts oscillator, crystal oscillator, ఈ ఆసిలేటర్స్ అన్నీ చదవాలి. లో అతి తక్కువ ఫ్రీక్వెన్సీస్ దగ్గర ఏ ఆసిలేటర్ని ఉపయోగిస్తారు? వేన్ బ్రిడ్జ్ ఆసిలేటర్ని ఉపయోగిస్తారు. ఏ ఆసిలేటర్లో ధనాత్మక ఫీడ్బ్యాక్, రుణాత్మక ఫీడ్బ్యాక్ రెండూ ఉంటాయి అంటే వేన్ బ్రిడ్జ్ ఆసిలేటర్లో. వేన్ బ్రిడ్జ్ ఆసిలేటర్లో గెయిన్ ఎంతకన్నా ఎక్కువ ఉండాలి? 3 కన్నా ఎక్కువ ఉండాలి. ఇటువంటి టాపిక్స్ ఇలానే చదవాలి. saimedha koti హైదరాబాద్లో మేము చెప్పే ట్రైనింగ్ క్లాసెస్ ఇంతకన్నా ఇంకా ఎక్కువ బియాండ్ the topics ఉంటాయి, గుర్తుంచుకోండి గైస్. మీకు తెలిసిన విషయమే, హాఫ్ డే క్లాస్ పెట్టి 2 మంత్స్లో సిలబస్ అయిపోయింది, ఇంకా మీరు ప్రిపేర్ అవ్వండి చాలు అని చెప్పే కోచింగ్ సెంటర్స్ ఎన్నో ఉన్నాయి. కానీ saimedha koti Hyderabad అలా కాదు. మీరు జాయిన్ అయినప్పటి నుంచి మీరు ఎగ్జామ్కి వెళ్ళే చివరి నిమిషం వరకు మీతోనే ఉంటుంది.
మీకు ఏం చేస్తే మీరు ఇంకా బాగా ప్రిపేర్ అవ్వచ్చు, ఇంకా మార్కులు ఇంకా ఎక్కువ స్కోర్ పెంచవచ్చు అనేదే థింక్ చేస్తానే ఉంటాం. ఇక్కడ తెలుగు మీడియంకి సపరేట్ బ్యాచ్ ఉంది, ఇంగ్లీష్ మీడియంకి సపరేట్ బ్యాచ్ ఉంది, తెలుగు మీడియంకి సపరేట్ ఫ్యాకల్టీ ఉన్నారు, ఇంగ్లీష్ మీడియంకి సపరేట్ ఫ్యాకల్టీ ఉన్నారు. మీరు ఇక్కడ చూసినట్లయితే గాయస్, ఇక్కడ ఫ్యాకల్టీ టీం ఎంతో గొప్పగా ఉంది. ఒకరిద్దరు కాదు, ఒకరిద్దరు చెప్పరు. saimedha koti హైదరాబాద్లో సిస్టమ్ అలా లేదు. తెలుగు మీడియం ఒక 6-7 మంది ఫ్యాకల్టీస్ ఉన్నారు, ఇంగ్లీష్ మీడియంకి సపరేట్ ఫ్యాకల్టీ ఉన్నారు. వీళ్ళు వీళ్ళు ఆ సబ్జెక్ట్స్లో ఎక్స్పర్ట్స్. ఎస్, మీరు భాను సార్ తీసుకోండి, పార్థ సార్ తీసుకోండి, సూర్యతేజ సార్ తీసుకోండి, జేసీ సార్ తీసుకోండి, ఎవరైనా సరే అంతకు మించి ఉంటారు. ఎస్ గైస్, నవీన్ సార్ కావచ్చు, ఎంతోమంది, కనకరాజ్ సార్ కావచ్చు, వీళ్ళందరూ టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్స్లో. సో మీరే ఆలోచించండి, ఒక పర్సన్ లేకపోతే ఇద్దరు ఫ్యాకల్టీలు 10 సబ్జెక్టులు చెప్పే ట్రైనింగ్ ఎలా ఉంటుంది, ఒక్కొక్క ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ ఒక్కొక్క సబ్జెక్ట్ చెప్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. ఖచ్చితంగా ఎక్స్పర్ట్ అంటే ఒక రెండు సబ్జెక్టులోనే ఎక్స్పర్ట్ ఉంటారు, 10 సబ్జెక్టులు ఎక్స్పర్ట్ ఉండరు. అలా చెప్పిన నువ్వు నమ్మొద్దు, గుర్తుపెట్టుకోండి. ఆ 2-3 సబ్జెక్టులు వాళ్ళు అద్భుతంగా చెప్పొచ్చు, మిగతా సబ్జెక్టులు అలా ఉండదు. నువ్వే ఆలోచించు. సో గైస్, saimedha koti హైదరాబాద్లో ఖచ్చితంగా సిస్టమ్ ఇలానే ఉంటుంది. సో మీకు ఎటువంటి నిస్సందేహాలు, డౌట్లు ఏమీ ఉండవు. నీకు డౌట్ ఉందా, saimedha koti హైదరాబాద్కి వచ్చేసాయి. అక్కడ క్లాస్ విను, అక్కడున్న క్లాస్మేట్స్, మీ ఫ్రెండ్స్, అక్కడున్న వాళ్ళతో డౌట్స్ అన్నీ అడుగు, ఎలా ఉంటుంది కోచింగ్ ఎలా చెప్తాను వాళ్ళని అడుగు, మమ్మల్ని ఏం అడగద్దు. ఇక్కడంతా ఓపెన్, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మేము కరెక్ట్గా పనిచేస్తున్నాం కాబట్టి. మా మీద, మా హార్డ్ వర్క్ మీద, టీమ్ హార్డ్ వర్క్ మీద నమ్మకం ఉంది కాబట్టి అప్పుడే జాయిన్ అవ్వు. డెమో క్లాస్ ఒకసారి చూడు, ఖచ్చితంగా నువ్వు కానీ ఒకసారి వస్తే saimedha koti Hyderabad నువ్వు వదిలి వెళ్ళవు. ఖచ్చితంగా మంచి ఉంటే ఎవరు వెళ్తారు? నువ్వు కూడా ఎందుకు వెళ్తావు? నువ్వు ఎంతో సీరియస్గా ఉంటేనే కదా జేఎల్ఎం జాబ్లో జాబ్ కొట్టాలి అని నువ్వు సీరియస్గా ఉన్నప్పుడు నీకు మంచిగా చెప్పించి రోజు ఎగ్జామ్స్ పెట్టి నిన్ను జస్ట్ కోచింగ్ చెప్పడమే కాదు, నిన్ను ఎలా తీర్చిదిద్దుతుందంటే saimedha koti Hyderabad ఎటువంటి ఎగ్జామ్ వచ్చినా, ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా దానికి నువ్వు ఆన్సర్ తెప్పించేలాగా నీ మైండ్ సెట్ని మార్చేస్తాం. saimedha koti హైదరాబాద్లో అలానే జరుగుతుంది. ఇక్కడ సిస్టమే గొప్ప, వ్యక్తులు కాదు, వ్యవస్థ గొప్ప. అదే నేను saimedha koti హైదరాబాద్లో చూసి నేర్చుకుంది. JC Rudrapati sir, Shashikanth sir, faculty team అందరూ, ఆ టీం నుంచి నేను నేర్చుకుంది అయితే అదే.
వ్యవస్థనే గొప్ప, వ్యక్తులు కాదు, గుర్తుంచుకోండి. సో గైస్, ఇప్పుడు ఇది ఏదైతే మనం ఈ యూనిట్స్ అన్నీ చూసినట్లయితే, ఈ యూనిట్స్ అన్నీ ప్రిపేర్ అయిన తర్వాత గుర్తుంచుకోండి, మనం క్వశ్చన్ డైలీ ఎగ్జామ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ టాపిక్స్ మీరు చదివారు, అంతా నోట్స్ కంటే నీట్గా రాసుకున్నారు, ఎస్, అది కాదు, అది అటువంటి రోజులు పోయాయి. కాన్సెప్ట్ చదివి ఎగ్జామ్లో జాబ్ కొట్టే రోజులు పోయాయి. నువ్వు ప్రతిరోజు ఎగ్జామ్ రాస్తే నీకు ఆ ఎగ్జామ్ ఫియర్ పోతుంది. లాస్ట్కి జేఎల్ఎం ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఇది ఆల్రెడీ చూసాం కదా, ఎన్నిసార్లు చూసాం అన్నట్టు నీ మైండ్ సెట్ మారిపోతుంది. కాబట్టి ఎప్పుడు చెప్తాను నేను, మీరు జస్ట్ జేఎల్ఎంలో జాయిన్ అవ్వాలంటే, కోచింగ్ ఎక్కడైనా తీసుకోవాలంటే ఎక్కడైనా జాయిన్ అవ్వండి, చాలా ఉన్నాయి. 2 నెలల్లో హాఫ్ డే క్లాస్ చెప్పి సిలబస్ కంప్లీట్ చేసేవాళ్ళు. కానీ saimedha koti హైదరాబాద్లో అలా ఉండదు, ఫుల్ డే క్లాస్ ఉంటుంది. ఎలా ఉంటుందంటే నువ్వు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వచ్చేటప్పటికి ఎంత సంతోషంగా వెళ్తావు నువ్వు జేఎల్ఎం జాబ్ మీద సీరియస్గా ఉంటే. గుర్తుంచుకోండి, saimedha koti Hyderabad ఎప్పుడు మీ వెన్నంటే ఉంటుంది. ఓకేనా? సో గైస్, ఇప్పుడు మనం టాపిక్లోకి ఎంటర్ అవుదాం. ఏంటిది స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్? అసలు ట్రాన్స్ఫార్మర్ అంటే ఏంటి? ట్రాన్స్ఫార్మర్ అనేది ఒక ఎలక్ట్రికల్ డివైస్, అది ఏసీ పవర్ని ట్రాన్స్ఫర్ చేస్తుంది. అసలు ఎన్ని రకాల ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి? 2 రకాల ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి జనరల్గా మాట్లాడితే. Step up transformer, step down transformer. Step up ట్రాన్స్ఫార్మర్లో primary వైండింగ్లో టర్న్స్ తక్కువ ఉంటాయి, సెకండరీ వైండింగ్లో టర్న్స్ ఎక్కువ ఉంటాయి. సో దీన్ని మనం ప్రైమరీ వైండింగ్ని N1 అని, సెకండరీ వైండింగ్ని N2గా తీసుకుంటే స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్లో N1 less than N2 ఉంటుంది, అంతేనా? ఎస్. సో గైస్, ట్రాన్స్ఫార్మర్స్లో ఒక ఈక్వేషన్ ఉంది, అదేంటి? N1 by N2 is equals to V1 by V2 is equals to I2 by I1. Okay guys, ఈ ట్రాన్స్ఫార్మర్స్ ఈక్వేషన్ని బట్టి నెంబర్ ఆఫ్ టర్న్స్ కనుక ఎక్కువ ఉంటే వోల్టేజ్ ఎక్కువ ఉంటుంది, కరెంట్ తక్కువ ఉంటుంది. నెంబర్ ఆఫ్ టర్న్స్ కనుక తక్కువ ఉంటే వోల్టేజ్ తక్కువ ఉంటుంది, కరెంట్ ఎక్కువ ఉంటుంది, గుర్తుంచుకోండి. సో ఇప్పుడు మనం ఇక్కడ వోల్టేజ్ విషయానికి వస్తే నెంబర్ ఆఫ్ టర్న్స్ తక్కువ ఉన్నాయి కదా, వోల్టేజ్ తక్కువ ఉంటుంది. నెంబర్ ఆఫ్ టర్న్స్ ఎక్కువ ఉన్నాయి కదా, ఇక్కడ మీకు వోల్టేజ్ సెకండరీ వైండింగ్ దగ్గర వచ్చే వోల్టేజ్ ప్రైమరీ వైండింగ్ దగ్గర ఉన్న వోల్టేజ్ కన్నా ఎక్కువ వస్తుంది. ఎస్, ఇదే స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్. అదేవిధంగా మనం స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్ తీసుకుంటే ప్రైమరీ వైండింగ్లో ఎక్కువ టర్న్స్ ఉంటాయి, సెకండరీ వైండింగ్లో తక్కువ టర్న్స్ ఉంటాయి. అంటే N1 greater than N2. దీన్ని బట్టి చూస్తే గైస్, సెకండరీ వైండింగ్లో నెంబర్ ఆఫ్ టర్న్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి తక్కువ వోల్టేజ్ ఉంటుంది, ప్రైమరీ వైండింగ్లో ఎక్కువ వోల్టేజ్ ఉంటుంది. ఎస్, సో ఇక్కడ వోల్టేజ్ V1 కంటే V2 తక్కువ ఉంటుంది. అందుకనే ఈ ట్రాన్స్ఫార్మర్ని స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్ అని పిలుస్తారు. Yes, step up transformer, step down transformer. Guys, మనం రెక్టిఫైర్స్లో స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్ని ఉపయోగిస్తాం. ఎందుకంటే మన దగ్గర చాలా ఎక్కువ వోల్టేజ్ ఉంది, దాన్ని తక్కువ వోల్టేజ్గా 5 వోల్ట్స్ డీసీగా మార్చాలంటే స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్ని యూజ్ చేయాల్సిందే. కాబట్టి రెక్టిఫైర్స్లో మనం ట్రాన్స్ఫార్మర్ స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్ని ఉపయోగిస్తాం. ఓకే, ఆ టాపిక్ పక్కన పెట్టండి. ఇప్పుడు మెయిన్ టాపిక్ రండి. స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్లో వోల్టేజ్ పెరుగుతుందా? ఎస్, పెరుగుతుంది. మరి యాంప్లిఫైర్గా ఉపయోగిద్దామా? యాంప్లిఫైర్ అంటే ఏంటో చెప్పండి. యాంప్లిఫైర్లో ఇన్పుట్ వోల్టేజ్ కంటే అవుట్పుట్లో యాంప్లిట్యూడ్ పెరుగుతుంది. వోల్టేజ్ యొక్క యాంప్లిట్యూడ్ వాల్యూ పెరుగుతుందా? ఎస్. మరి అలాంటప్పుడు స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్ ఉపయోగించవచ్చు కదా. మీకు టర్న్స్ రేషియో బట్టి మీకు ఎంత కావాలంటే అంత చాలా టెన్స్ పైన లైక్ ఇంకా కావాలంటే 100 వోల్టేజ్ కూడా తెచ్చుకోవచ్చు. మరి అక్కడ ఎందుకు యాంప్లిఫైర్లో R1, R2, transistor, VCC అని ఎన్నో కాంపోనెంట్స్ యూజ్ చేసి వోల్టేజ్ గెయిన్ పెంచుతారు యాంప్లిఫైర్లో? అంటే నా ప్రశ్న, యాంప్లిఫైర్లో నువ్వు యాంప్లిఫైర్ ప్లేస్లో ట్రాన్స్ఫార్మర్, సారీ స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్ ఉపయోగించవచ్చు కదా, ఉపయోగించకూడదా? ఎస్, ఉపయోగించకూడదు. ఎందుకు సార్? మాకు తెలుసు సార్, ట్రాన్స్ఫార్మర్లో లాసెస్ చాలా ఉంటాయి సార్, ట్రాన్స్ఫార్మర్ సైజు పెద్దగా ఉంటుంది సార్, అందుకే యూజ్ చేయరు. కాదు కాదు, సపోజ్ నేను యూజ్ చేద్దాం అనుకుంటున్నా, నాకు సైజు లాసెస్ పెద్ద మ్యాటర్ కాదు, నువ్వు డిజైన్ చేసి ఇస్తావా? నో. మరి ఎందుకు స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్ ఉపయోగించవచ్చు కదా, వోల్టేజ్ పెరిగింది కదా, యాంప్లిఫైర్ అంటే వోల్టేజ్ పెరుగుతుంది కదా, మరి యాంప్లిఫైర్గా ఉపయోగించవచ్చు కదా. ఉపయోగించకూడదు. ఎందుకు అంటే గాయస్, ట్రాన్స్ఫార్మర్ అనేది ఒకటే ఫ్రీక్వెన్సీ వద్ద పనిచేస్తుంది. ట్రాన్స్ఫార్మర్ యొక్క ప్రైమరీ వైండింగ్, ట్రాన్స్ఫార్మర్ యొక్క అంటే ట్రాన్స్ఫార్మర్ యొక్క ఇన్పుట్, ట్రాన్స్ఫార్మర్ యొక్క అవుట్పుట్ ఫ్రీక్వెన్సీ సమానంగా ఉంటాయి. ఏషియన్ ఖండం అయితే 50 హెర్జెస్, ఐరోపా ఖండం అయితే 60 హెర్జెస్. అంటే మొత్తానికి ఫ్రీక్వెన్సీ అయితే సమానంగా సేమ్గా ఉంటుంది.
గుర్తుంచుకోండి, సరేనా గాయస్? కానీ యాంప్లిఫైయర్ అంటే అలా కాదు. ఎందుకంటే సపోజ్ ఫ్యాకల్టీలు మీరు చూసినట్లయితే గాయస్ అందరూ మైక్ పట్టుకొని ఉపయోగిస్తాం. ఒక ఫ్యాకల్టీ నన్నే తీసుకోండి, ఏమన్నా ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చినప్పుడు నేను చాలా ఫాస్ట్గా పెద్దగా మాట్లాడతాను, కొంచెం స్లోగా మాట్లాడతాను, కొన్నిసార్లు ఫాస్ట్గా మాట్లాడతాను, కొన్నిసార్లు చిన్నగా మాట్లాడతాను. ఇలా ఎన్నో ఫ్రీక్వెన్సీస్తో నేను మాట్లాడతా. ఎటువంటి ఫ్రీక్వెన్సీస్ ఇచ్చినా ఆ యాంప్లిట్యూడ్స్ని ఇంక్రీజ్ చేయాలి. కానీ ట్రాన్స్ఫార్మర్ అలా చెయ్యదు. నీకు ట్రాన్స్ఫార్మర్ యాంప్లిఫైర్ కంటే కొన్ని వేల రెట్లు, లక్షల రెట్లు ఎక్కువ వోల్టేజ్ ఇస్తుంది స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్. కానీ అది ఒక్క ట్రాన్స్ఫార్మర్ ఒక్క ఫ్రీక్వెన్సీ దగ్గర మాత్రమే పనిచేస్తుంది. కానీ అలా కాదు, మనం మాట్లాడే వాళ్ళం ఒక వేరే వేరే ఫ్రీక్వెన్సీస్లో మాట్లాడతాం. కొన్నిసార్లు చాలా ఫాస్ట్గా మాట్లాడతాం, కొన్నిసార్లు చాలా స్లోగా మాట్లాడతాం. అటువంటి సిచ్యువేషన్స్లో కొన్ని ఫ్రీక్వెన్సీ కాంపోనెంట్స్ ఎటువంటి ఫ్రీక్వెన్సీస్ ఇచ్చినా యాంప్లిట్యూడ్ని యాంప్లిఫై చేసేలా ఉండాలి. అలా నీకు కావాలంటే యాంప్లిఫైర్లో వోల్టేజ్ని పెంచే విధంగా దాంతో పాటు బ్యాండ్ విడ్త్ కూడా కావాలి. ఇన్ని ఫ్రీక్వెన్సీస్లో ఏ ఫ్రీక్వెన్సీ ఇచ్చినా మీకు యాంప్లిట్యూడ్ పెరుగుతుంది యాంప్లిఫైర్లో అని చెప్తారు కదా, బ్యాండ్ విడ్త్. కానీ ట్రాన్స్ఫార్మర్లో బ్యాండ్ విడ్త్ ఉందా? లేదు. ట్రాన్స్ఫార్మర్ ఒక్క ఫ్రీక్వెన్సీ దగ్గర కదా వర్క్ చేసేది. సో గాయస్, ఇది పరిస్థితి. స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్ని యాంప్లిఫైర్గా ఉపయోగించలేము, ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్ ఒక్క ఫ్రీక్వెన్సీ దగ్గరే పనిచేస్తుంది. కానీ యాంప్లిఫైర్లో వోల్టేజ్ని ఇంక్రీజ్ చేయడమే కాదు, ఎటువంటి కొన్ని కొన్ని ఫ్రీక్వెన్సీ కాంపోనెంట్స్ 20 అంటే ఇప్పుడు ఎలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రీక్వెన్సీ కాంపోనెంట్స్ ఇచ్చినా దాన్ని యాంప్లిఫై చేసేలా ఉండాలి. అంటే ఒక యాంప్లిఫైర్కి బ్యాండ్ విడ్త్ ఉండాలి. అది గాయస్ ఖచ్చితంగా ఇక్కడ యాంప్లిఫైర్స్లోనే అది పాసిబుల్ అవుతుంది, సాధ్యమవుతుంది, స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్లో కాదు. సో గుర్తుంచుకోండి, స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్ ఎప్పటికీ యాంప్లిఫైర్కి రీప్లేస్మెంట్ అవ్వదు, అవ్వబోదు, అవ్వలేదు. ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్ ఒక ఫ్రీక్వెన్సీ దగ్గరే పనిచేస్తుంది, యాంప్లిఫైర్ వివిధ ఫ్రీక్వెన్సీల వద్ద పనిచేస్తుంది. ఓకేనా గైస్? ఈ లైక్ మీకు తెలిస్తే గైస్, saimedha koti హైదరాబాద్లో కోచింగ్ ఇలానే ఉంటుంది. ఫుల్ డే క్లాసెస్ ఉంటాయి. ఎలా ఉంటుందంటే మీకు ఒక్కసారి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. 9 to 12:30 class full day ఏక్దమ్ ఎలా ఉంటుందంటే ఒక స్వింగ్లో వెళ్తుంది క్లాస్ అంతా. ఆ జరిగిన ఆ 3.5 గంట 4 గంటల క్లాస్ని లాస్ట్లో మళ్ళీ ఒక క్విక్ రివిజన్ లాగా 12:30 to 1 PM వరకు క్విక్ రివిజన్ చేసేసి డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసి దాని తర్వాత ఎగ్జామ్ కండక్ట్ కూడా చేయడం జరుగుతుంది, షార్ట్ నోట్స్ కండక్ట్ చేసి. సో గైస్, ఒకవేళ ఫుల్ డే క్లాస్ ఉంటే మాత్రం మార్నింగ్ కూడా 1 వరకు క్లాస్ జరిగి, 1 తర్వాత ఇక్కడ అంటే 5 వరకు క్లాస్ జరిగి, 5 నుంచి కానీ 5:30 దగ్గర నుంచి కానీ షార్ట్ నోట్స్ ఇచ్చేసి డౌట్స్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. గాయస్, ఎగ్జామ్ పెట్టడమే కాదు, ఎగ్జామ్ అయిపోయిందా పంపించే అలా కాదు. saimedha koti హైదరాబాద్లో అలా ఉండదు. ఇక్కడ సిస్టమే గొప్ప, వ్యక్తులు కాదు. వ్యక్తులు ఈ రోజు ఉంటారు, రేపు వెళ్తారు. వ్యక్తులు ముఖ్యం కాదు, వ్యవస్థ ముఖ్యం. ఈ రోజు వచ్చిన ఇన్స్టిట్యూట్ కాదు saimedha koti Hyderabad. గత 26 సంవత్సరాలుగా విద్యార్థుల్ని, ఎంతోమంది డిప్లొమా స్టూడెంట్స్ వాళ్ళ లైఫ్స్ని మార్చేసింది saimedha Koti Hyderabad. Communication constable state first ranker ఎవరు? saimedha koti Hyderabad. Singareni అవ్వచ్చు, కమ్యూనికేషన్ కానిస్టేబుల్ అవ్వచ్చు, జేఎల్ఎం అవ్వచ్చు, ecet అవ్వచ్చు. saimedha koti Hyderabad Telugu స్టేట్స్లో నెంబర్ 1 కోచింగ్ సెంటర్. ఎవరినన్నా అడగండి, మా ఆన్లైన్ వీడియోస్ అవ్వచ్చు, ఆఫ్లైన్ క్లాసులు అవ్వచ్చు, ఫ్యాకల్టీ అవ్వచ్చు, టీచింగ్ అవ్వచ్చు, ఇలానే ఉంటుంది, ఇంతకు మించి ఉంటుంది. గుర్తుంచుకోండి, దాంట్లో మాత్రం నో డౌట్. అలానే ఒకవేళ మధ్యాహ్నం వేరే సబ్జెక్ట్ ఉంటే మళ్ళీ 2 to 5:30 class జరిగి మళ్ళీ 5:30 to 6 doubts clear చేసి షార్ట్ నోట్స్ ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. saimedha koti హైదరాబాద్లో నువ్వు జాయిన్ అయితే ప్రతిరోజు బ్రష్ చేసి అన్నం తింటావు, ప్రతిరోజు నిద్రపోతావు, అలానే ప్రతిరోజు ఎగ్జామ్ రాస్తావు. నువ్వు ఎగ్జామ్స్ రాసి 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 నీకు జేఎల్ఎం ఎగ్జామ్ జుజుబీ లాగా అనిపిస్తుంది. ఎస్, ఎందుకంటే ఒకటే పని నువ్వు మళ్ళీ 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 చేసినప్పుడు దాంట్లో నువ్వు హైలీ స్కిల్డ్ అయిపోతావు. ఎన్నిసార్లు రాసాం, ఇంతకన్నా కొంచెం ఎప్పుడో చూసాం అని అసలు నీకు టైం తెలియకుండా జరిగిపోతుంది. అదే గాయస్, మీరు మీ డ్రీమ్ జాబ్ జేఎల్ఎం జాబ్ అయితే జేఎల్ఎం ఎలాగైనా కొట్టాలి, మీరంటే ఏంటో మీ ఫ్యామిలీ మెంబర్స్కి అవ్వచ్చు, రిలేషన్స్ అవ్వచ్చు, మీ ఊర్లో వాళ్ళకి కావచ్చు, నువ్వంటే ఏంటో నిరూపించుకోవాలి అన్నప్పుడు వచ్చేయండి saimedha koti హైదరాబాద్కి. మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాం. ఫస్ట్ మీరు డెమో క్లాసే వినండి, అక్కడ ఉన్న స్టూడెంట్స్తో మాట్లాడండి, ఫ్యాకల్టీతో మాట్లాడండి, మీకైనా డౌట్స్ ఉంటే అవి కూడా అడగండి. అన్నీ క్లియర్ చేసుకున్న తర్వాతే జాయిన్ అవ్వండి. కానీ తొందరగా జాయిన్ అవ్వండి, ఎక్కువ టైం లేదు. మిమ్మల్ని ఏదో మిస్లీడ్ చేయడం అని కాదు, ఎంత తొందరగా నేర్చుకుంటే నీకు సబ్జెక్ట్ను అంత ఎక్కువసార్లు రివిజన్ చెయ్యొచ్చు. మళ్ళీ సడన్గా నోటిఫికేషన్ వచ్చేసింది, చాలా తక్కువ టైం ఉంది, మేం చెప్పినా సరే నువ్వు నేర్చుకోవాలి కదా. మాదేముంది, ఎన్నో సంవత్సరాల నుంచి చెప్తున్నాం.
చెప్పేస్తాం, కానీ నువ్వు నేర్చుకోవాలి కదా, నేర్చుకుంది గుర్తుపెట్టుకోవాలి కదా, ఎగ్జామ్స్ రాయాలి కదా. ఈ ప్రాసెస్ అంతా జరగాలంటే నోటిఫికేషన్ పడినప్పుడు వచ్చి నువ్వు జాయిన్ అవ్వడం కాదు, ఇప్పటి నుంచే ఈ రోజు నుంచే నువ్వు మొదలు పెట్టాలి గేమ్ని. ఎలా చదవాలంటే ప్రతి సబ్జెక్ట్ ప్రతి టాపిక్ నువ్వు ఇలా చెప్పాలి. అది ఆ యూనిట్లో అవి ఫార్ములాస్, ఈ ఫార్ములాస్ నేర్చుకుంటే చాలు అన్నట్టు నువ్వు చదువుకోవాలి. అలా చదివితేనే జేఎల్ఎం పేపర్ నువ్వు ఇవ్వాలి రేపు టచ్ చేయగలవు, లేదా జేఎల్ఎం పేపర్స్లో క్వశ్చన్స్ను కూడా నువ్వు టచ్ చేయలేవు జేఎల్ఎం లెవెల్లో ప్రిపేర్ అయితే. కానీ saimedha koti హైదరాబాద్లో గుర్తుంచుకోండి, ecet లెవెల్లో, సబ్ ఇంజనీర్స్ లెవెల్లో బేసిక్ ఎలక్ట్రానిక్స్ అయితే గైజ్ ఏఈ లెవెల్లో చెప్పాను. కానీ వచ్చిన స్టూడెంట్స్ని అడగండి, ప్రతి ఒక్క ఫ్యాకల్టీ మెంబర్ హైలీ స్కిల్డ్, ఎవరైనా సరే, భాను సార్ అవ్వచ్చు, నవీన్ సార్ అవ్వచ్చు, కనకరాజ్ సార్ అవ్వచ్చు, సూర్యతేజ సార్ అవ్వచ్చు, శివరామ్ సార్ అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, సురేంద్ర సార్ అవ్వచ్చు, విష్ణు సార్ అవ్వచ్చు, ఎవరైనా సరే ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్లో కింగ్ అంతే, ఎక్స్పర్ట్. వాళ్ళు చెప్తే నీకు అలానే నిలిచిపోతాయి మైండ్లో. ఇంకా నోట్స్ రాసుకుని గుర్తుపెట్టుకుంటే చాలు, నువ్వు ఆ టాపిక్ చదివినప్పుడు ఆ రోజు ఆ క్షణం నువ్వు అక్కడ క్లాసులో వినిందంతా నీకు ఇక్కడ గుర్తొస్తుంది. అంత బాగా చెప్తారు. ఏదో ఒకరిద్దరు 10 సబ్జెక్టులు చెప్పేయడం, లేదా ఒకవే ఫ్యాకల్టీ 10 సబ్జెక్టులు చెప్పడం అలా జరగదు. హాఫ్ డే క్లాస్ చెప్పి 2 మంత్స్లో సిలబస్ అయిపోయింది అనేది ఇక్కడ ఉండదు. saimedha koti హైదరాబాద్లో నువ్వు జాబ్ కొట్టేంత వరకు ఫుల్ డే క్లాసెస్ ఉంటాయి, నీకు ఖచ్చితంగా దాటిపోదు. అది మాత్రం నేను చెప్పగలను, గుండె మీద చేసుకుని నేను చెప్పగలను. ఎందుకంటే saimedha koti హైదరాబాద్లో సిస్టమ్ గొప్పగా ఉంటుంది. సిస్టంలో ఉన్న ప్రతి ఒక్కరూ స్టూడెంట్స్కి ఏం చేద్దాం, స్టూడెంట్స్కి ఏం చేసే వాళ్ళు ఇంకా షార్ట్ లిస్ట్ అయ్యేదానికి ఎక్కువ ఛాన్సులు ఉంటాయి అనే గురించే ఆలోచిస్తారు. హ్యాండ్ అవుట్లు అవ్వచ్చు, డైలీ టెస్ట్లు అవ్వచ్చు, డౌట్స్ క్లియరింగ్ అవ్వచ్చు, షార్ట్ నోట్స్ అవ్వచ్చు, సబ్జెక్ట్ అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, అంతా ఓపెన్గా ఉంటాం. saimedha koti Hyderabad ఈరోజు వచ్చిన ఇన్స్టిట్యూట్ కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ఇన్స్టిట్యూట్ కాబట్టి దాంట్లో మీకు సందేహమే వద్దు. సో గైస్, మీ డ్రీమ్ జాబ్ జేఎల్ఎం అయితే, జేఎల్ఎం జాబ్ పెట్టాలంటే వచ్చేయండి saimedha koti Hyderabad, మీ వెన్నంటే ఉంటుంది మీరు ఎగ్జామ్ రాసేంత వరకు. ఓకేనా గైస్? దాంతోపాటు గైస్, ఎవరైతే పార్ట్ టైం జాబ్ చేస్తుంటారో లేకపోతే ఎవరైతే హోమ్ మేకర్స్ ఉంటారో, మీరు ఎలిజిబిలిటీ ఉంటే గాయస్ ఎందుకు ట్రై ఇవ్వకూడదు? అయిపోయిందని ఆగకూడదు. మనిషి జీవితం ఎక్కడా ఆగదు. నాకు శశికాంత్ సార్ ఎప్పుడు చెప్తా ఉంటారు, సార్ మనిషి ఏదన్నా చేయగలడు, తను చేయగలడు, తను నమ్మాలి, తను సంకల్పించుకోవాలి. మనిషి ఏదన్నా చేయగలడు, ఎవరైనా ఏదైనా చేయగలరు అని చెప్తుంటే అది నాకు చాలా బాగా నచ్చుతుంది. ఎస్, నువ్వు ఒక దగ్గర ఆగిపోకూడదు.
నీ వెనుక మాట్లాడే వాళ్ళకి నీ రిజల్ట్స్తో ఆన్సర్ చెప్పాలనుకుంటున్నావా? జేఎల్ఎం సీరియస్గా తీసుకున్నావా? వచ్చేసాయి saimedha koti హైదరాబాద్కి. లేదు పార్ట్ టైం జాబ్ చేస్తున్నావు, జాబ్ చేసుకోవాలి, రెండూ చూసుకోవాలి అని అనుకుంటే ఆన్లైన్ కోచింగ్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్లో గైస్ క్లాసెస్ అన్నీ కూడా అన్నీ హెచ్డి వీడియోస్, మీకు ఎంత క్లియర్గా ఉంటుందంటే నువ్వు ఇంట్లో క్లాస్ కూర్చొని, ఇంట్లో శివరాం సార్ వచ్చి మీ ఇంటికి వచ్చి క్లాస్ చెప్తున్నాడు ఆ విధంగా ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉంటుంది, గుర్తుంచుకోండి. సో గైస్ దాంట్లో మీరు డౌట్ పడే, అసలు మీరు డౌట్ పడరు అనేది నేను ఖచ్చితంగా నమ్ముతాను. సో గైస్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, saimedha Koti Hyderabad, saimedha.in. Saimedha అంటే saimedha Koti Hyderabad అంతే. సో గైస్ ఇక్కడ సిస్టమ్ నిర్మించిన JC Rudrapati sir, direction incharge మనం చేస్తున్న శశికాంత్ సార్, వాల్మీకి సార్కి, సిస్టంలో ఉన్న ప్రతి ఒక్క ఫ్యాకల్టీ, ప్రతి ఒక్క టీం మెంబర్, స్టాఫ్ మెంబర్, మేమందరం మీతోనే ఉంటాం. మీరు జాబ్ కొట్టేలా మేం చేస్తాం. మీరు వచ్చి ఇక్కడున్న నెంబర్స్కి కాంటాక్ట్ చేసి saimedha కోచింగ్ హైదరాబాద్లో జేఎల్ఎం కోచింగ్ స్టార్ట్ చేయండి. తర్వాత మీకే అర్థమవుతుంది ఈ సిస్టమ్ ఎలా ఉంది అనేది. ఓకేనా గాయస్? ఇది ఈ వీడియోలో ఎందుకు స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్ని యూజ్ చేయకూడదు యాంప్లిఫైయర్గా అంటే దానికి లైక్ మనం డిస్కస్ చేసాం. సో గైస్ నెక్స్ట్ వీడియోలో మరొక కంటెంట్తో కలుద్దాం. అంతటి వరకు శివరామ్ చింతల సైనింగ్ ఆఫ్. జై హింద్. saimedha Koti Hyderabad.